వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక తెలుగు రాష్ట్రాల రైతుల్ని హెచ్చరించడం జరిగింది, ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. 12 నుంచి 25 వరకు తీవ్రమైన వర్షాలు ఉంటాయని మనం మే 1వ తారీఖు నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ కూడా అప్రమత్తత చేయడం జరిగింది. 10 రోజులు ముందుగానే మనం హెచ్చరించిన విధంగానే ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. నిన్న రాత్రి మనకి రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు కడప వైపుగా, పులివెందుల వైపుగా, ఇటు ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే కర్నూలు వైపుగా, నంద్యాల వైపుగా, ఆదోని వైపుగా, ఎమ్మిగనూరు వైపుగా, అలాగే పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, జమ్మలమడుగు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగులు వర్షాలు పడ్డాయి. పలమనేరు వైపుగా, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు కానీ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అయితే మనకి నిన్న చూడటం జరిగింది. ఇక ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా నిన్న చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే నిన్న సాయంత్రం సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యాయి. అలాగే ముఖ్యంగా నిన్న ఉదయం సమయంలో ముఖ్యంగా ఏలూరు వైపుగా కూడా భారీ వర్షాలు, నిన్న సాయంత్రం సమయంలో గుంటూరు వైపుగా, అలాగే నిన్న రాత్రి సమయంలో మనకి ఎర్రగొండపాలెం వైపుగా, మార్కాపురం, గిద్దలూరు వైపుగా చాలా చోట్ల తీవ్రమైన పిడుగులు వర్షాలు నమోదయ్యాయి. అలాగే నిన్న రాత్రి సమయంలో ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల ఈ ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం అయితే నమోదవటం జరిగింది. కాబట్టి నిన్న వర్షాలు పడ్డాయి కదా అయిపోయాయి అనుకోకండి, ఇంకా వర్షాల జోరు కొనసాగే అవకాశం ఉంది. మరొక 10 రోజుల పాటు తెలుగు రాష్ట్రాలు పూర్తిగా కూడా వర్షాల విధ్వంసం కొనసాగే అవకాశం ఉంది. చాలా చోట్ల పంటకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల ఈదురుగాల్ల విధ్వంసం అయితే మనకి కొనసాగే సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది, ప్రస్తుతం ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ గా చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే ఉదయం సమయంలో మనకి ముఖ్యంగా చీరాల వైపుగా అయితే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ప్రకాశం జిల్లా ప్రజలు అలర్ట్ గా ఉండండి. ప్రస్తుతం చీరాల వైపుగా బాపట్ల పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా ప్రజలు అలర్ట్ గా ఉండండి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే కాకినాడ వైపుగా, తుని, అమలాపురం వైపుగా, అలాగే ముఖ్యంగా ఏలూరుకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండండి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం అయితే వాతావరణం ఉదయం నుంచి చల్లటి వాతావరణం కొనసాగుతుంది. అలాగే అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది ఉదయం సమయంలో. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్ గా ఉండండి. చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే చల్లటి వాతావరణంతో కూడిన ఉరుములతో కూడిన వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో కొనసాగుతున్నాయి. మరొక పక్కన మెదక్ వైపుగా కూడా వర్షాలు మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే చీరాల వైపుగా, అలాగే ఇటు గోదావరి జిల్లాలు, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ వైపుగా ప్రస్తుతం ఉదయం సమయంలో అయితే తెలుగు రాష్ట్రాలు అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు రాయలసీమలో రాత్రి నుంచి ఎడతెరుపు లేకుండా వర్షాలు చాలా చోట్ల విధ్వంసం సృష్టించడం జరిగింది. అనంతపురం కానీ, కడప కానీ, కర్నూలు కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల తీవ్రమైన భారీ ఉరుములు, పిడుగులు, అలాగే అక్కడక్కడ తీవ్రమైన చాలా భారీ ఉరుములతో కూడిన వర్షం అయితే నమోదవటం జరిగింది. కాబట్టి ఇప్పుడు మెల్లిగా శాంతిస్తుంది. మళ్ళీ రాత్రికి వర్షాల జోరు సాయంత్రానికి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు మనం చూసుకుంటే చాలా చోట్ల రాయలసీమ ప్రాంతం కానీ మధ్య ఆంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కూడా రాయలసీమ ప్రాంతంలో చాలా చోట్ల రాత్రికి సాయంత్రానికి వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా సాయంత్రం వరకు వర్షాలు లేనప్పటికీ అర్ధరాత్రి ప్రాంతాల్లో మరొకసారి వర్షాలు రాయలసీమలో ముంచెత్తే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ రోజు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో ఈ రోజు కూడా భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ విధ్వంసంతో కూడిన వర్షాలు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు చూసే అవకాశం అయితే చాలా ప్రాంతాల్లో అయితే ఉంది. కాబట్టి గోదావరి జిల్లాలో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఈ రోజు వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పలు భాగాల్లో ముఖ్యంగా మరికొద్ది గంటల్లో అంటే సాయంత్రం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా అతి భారీ వర్షాలు రాయలసీమ, గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా అంటే విజయవాడ వైపుగా కానీ, ఏలూరు వైపుగా కానీ, కాకినాడ వైపుగా కానీ, కర్నూలు వైపుగా కానీ, కడప వైపుగా కానీ, ఇటు అనంతపురం వైపుగా ఈ రోజు కూడా చాలా చోట్ల భారీ వర్షాల్ని చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం చీరాల వైపుగా భారీ వర్షాలు మొదలయ్యే ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగర ప్రజలందరినీ కూడా మనము గత 2 వారాలుగా హెచ్చరిస్తూనే ఉన్నాము. హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలు 12 నుండి 25 వరకు ఉండే అవకాశం ఉంది. నాన్ స్టాప్ రైన్స్ అనేవి హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ అధికారుల్ని అప్రమత్తం చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తులు చేయడం జరిగింది. మరొక పక్కన రైతుల్ని కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతుల్ని కూడా హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే 3 రోజులుగా కంటిన్యూస్ గా వర్షాలు మొదలవుతున్నాయి, అలాగే పడుతూనే ఉన్నాయి. కాబట్టి మరొక 10 రోజుల వరకు హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో మనకి వర్షాలని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో వర్షాలు చాలా చోట్ల ఎక్కువగా ఉండే అవకాశం అయితే వచ్చే 10 రోజులు ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల విషయానికి వస్తే ఇటు నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాలో ఈ రోజు కూడా తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల కానీ, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలో అక్కడక్కడ వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఎక్కువ జిల్లాల్లో మనం చూసుకుంటే దాదాపు 70 to 90% జిల్లాల్లో ఈ రోజు చాలా చోట్ల తీవ్రమైన ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు చూసే అవకాశం ఉంది. నిన్న కూడా చాలా చోట్ల వరుణ గర్జన చూసాం. చాలా చోట్ల పూర్తిగా రైతులందరూ నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా నిన్న కురిసిన భారీ వర్షాలకి మునుగు వైపుగా కానీ రాయలసీమలో ప్రాంతాల్లో ఉన్న రైతాంగం మొత్తం కూడా చాలా చోట్ల నష్టపోవడం జరిగింది. కాబట్టి రైతులందరినీ 2 వారాలుగా మనం హెచ్చరించడం జరిగింది. ప్రజలందరినీ 2 వారాలుగా ముందుగానే మనం అప్రమత్తత చేయడం జరిగింది. ఈదురుగాల్లో విధ్వంసం ఉంటుంది, అలాగే భారీ వర్షాల వల్ల ఖచ్చితంగా రైతులకి నష్టం జరుగుపోతుంది అనేది మనం 2 వారాల నుంచి చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. 25 వరకు కాదు, దాదాపు 27, 28 వరకు కూడా వర్షాలు ఇలాగే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వర్షాలు పూర్తయ్యే లోపల నైరుతి ఋతుపవనాలు అంటే కంటిన్యూస్ గా మే నెలలో పూర్తిగా కూడా మునుపెన్నడూ లేని విధంగా కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి వరదలు కూడా వస్తాయని మనము ఇప్పటికే వారం 10 రోజుల క్రితం నుంచి కూడా చెప్పుకుంటున్నాం. మే నెలలో ఇప్పటికే మనం చూసుకుంటే చాలా చెరువుల్లోకి, చాలా వాగుల్లోకి రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా ఇప్పటికే చాలా చోట్ల నీళ్లు, అలాగే ముఖ్యంగా భూగర్భ జలాలు పెరుగుతున్నాయి. చెరువులు పూర్తిగా కూడా నిండుకుండలా మారే పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే ఏర్పడుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకో 10 రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని సిటీస్ కానీ అలాగే కొన్ని గ్రామాలకు కానీ పూర్తిగా కూడా వాగులు నిండే అవకాశం ఉంది. చెరువులు పూర్తిగా కూడా అలుగులు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ఈ రోజు అప్డేట్. ప్రజలందరూ అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు కూడా ఉత్తరాంధ్రను ఊపేస్తూ, మధ్యాంధ్రను ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో గర్జిస్తూ, ఉత్తర తూర్పు మధ్య దక్షిణ పడమర తెలంగాణ తేడా లేకుండా తెలుగు రాష్ట్రాల్లో భారీ ఉరుములు మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ తీవ్రమైన పిడుగులతో వర్షాలు విధ్వంసం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.